ఓం శ్రీ సాయిరామ్. బుద్ధిపూర్వముగా ఫలాసక్తి వదిలి చేసినటువంటి కర్మనే నిష్కామ కర్మ అని అందరు. అదే బుద్ధియోగం. బుద్ధి నిర్మలము కానిదే ఫలాసక్తి వదిలేది వీలు పడదు కదా, కాబట్టి దాన్ని యోగ బుద్ధి అని కూడా అంటారు. దీని సహాయముతోనే నీవు కర్మబంధాలను వదిలించుకో, నీవు కర్మాతీతుడవు కమ్ము. పోనీ అసలు బంధనలు కలిగించే కర్మలు చేయకుండా ఉందామని తలంచినది సాధ్యము కాదు. అసలు కర్మ చేయక ఉండుటకు వీలు లేదు, అది ఎట్టి వారి చేతను కాదు. అందుకనే గీతలో కృష్ణుడు మూడవ అధ్యాయములో నహికచ్చి క్షణమని అంటున్నాడు. అర్జున, కామ్యకర్మలకు అభిక్రమ నాశనమున్నది, నిష్కామకర్మలకు అభిక్రమ నాశము లేదు. ఇది సకామ నిష్కామకర్మలకు వేదము. కామ్యకర్మ శిక్షకు కూడాను సిద్ధము కావలసిండెను, నిష్కామకర్మకు అటు శిక్షలు ఉండవు. ఫలాపేక్ష సంసార హేతువు,ఫల త్యాగము మోక్షహేతువు. నిష్కామకర్మ యోగ మార్గమును అనుసరించువాడు ఆ జన్మలోనే సిద్ధిని సాధించలేకపోయినా చేసిన కర్మ వ్యర్థము కాదు, దాని ఫలము తర్వాత వచ్చి జన్మనైందను ఫలించును. బాబా.